అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే గరం మసాలా తయారీ చేస్తున్నానండి. ముందుగా అల్లం తీసుకున్నాను. మనం అల్లం అర కేజీ అయితే వెల్లుల్లి కూడా అర కేజీ తీసుకోవాలండి. నేనైతే అల్లం పావు అలాగే వెల్లుల్లి పావు తీసుకున్నాను. దీనిలోకి గరం మసాలా కోసం ధనియాలు, చెక్క, లవంగాలు, మిరియాలు తీసుకున్నానండి, యాలకులు. అలాగే ముందుగా అల్లాన్ని పొట్టు వలిసి కడిగి ఇలా ఆరబెట్టుకోవాలండి. తరువాత మనం ముక్కలుగా చేసుకోవాలి. అలాగే వెల్లుల్లి పొట్టు వలిసి పెట్టుకోవాలి. ఈ పొట్టుతో చేస్తే కనుక అవి కొంచెం రేకు కనిపిస్తుందండి. అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే వెల్లుల్లి కూడా పొట్టు మొత్తం కూడా తీసేసేయాలండి. ఇప్పుడు వీటిని మిక్సీ వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు అలాగే వెల్లుల్లి మొత్తం కూడా మిక్సీ వేసుకోవాలండి. అల్లం పెద్ద ముక్కలుగా ఉంటే కనుక నలగదండి త్వరగా. దీనికి తగినంత గళ్ళుప్పు వేసుకోవాలండి. మరీ అంత ఎక్కువ వేయకూడదు, వీటికి సరిపడా కన్నా కొంచెం వేసుకోవచ్చు, ఎందుకంటే కూరల్లో కూడా వేస్తాం కదా. అలాగే కొంచెం పసుపు కూడా వేయాలండి. కొంచెం నలిగిన తర్వాత దీనిలో ఆయిల్ వేస్తే మనకి బయట ఉన్నా కూడా ఎలాంటి ఇది రాదండి, చక్కగా ఉంటుంది. పసుపు ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ వేసిన తర్వాత దీన్ని పేస్ట్ ఇలా అయ్యిందండి. మనకి నాన్ వెజ్ కూరలు వెజ్ కూరలు కొన్నిట్లో కూడా వేస్తాం కదా, ఇది లేనిదే కూర అవ్వదు కదండి. ఇది స్టోర్ చేసి పెట్టుకుంటే బయట ఉన్నా కూడా ఇలా చేస్తే సిక్స్ మంత్ వరకు కూడా నిలవ ఉంటుందండి. దీన్ని మిక్సీ వేసిన తర్వాత ఇలా గాజు బౌల్లో అయితేనే బాగుంటుందండి. నేనైతే ప్లాస్టిక్ డబ్బాలోనే పెట్టాను. తర్వాత ఈ గరం మసాలా వేస్తున్నానండి. ఈ రెండు కూడా ఇలా చేసి పెట్టుకుంటే స్టోర్ మనకి ఆరు నెలల వరకు కూడా పాడవండి. ఈ ధనియాలు, మిరియాలు, చెక్క, యాలకులు, లవంగాలు అన్నీ కూడా కొంచెం మిరియాలు ఘాటు ఉంటాయి కదండి, యాలకులేమో స్వీట్ వాసన వస్తుంది, అవి కొంచెం తగ్గించి చెక్క, లవంగాలు, ధనియాలు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి. వేసి వీటిని ఒక ఫైవ్ మినిట్స్ దోరగా వేయించుకోవాలి. వేయించిన తర్వాత ఒక పది నిమిషాలు ఎండలో పెట్టి వేస్తే కనుక పౌడర్ బాగా అవుతుందండి ఈ గరం మసాలాకి. ఇప్పుడు వీటిని మిక్సీలో వేస్తున్నాను.
లేదంటే పచ్చి కూడా వేసుకోవచ్చు, కానీ ఎక్కువ వేపకూడదండి. వేపేటప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుంది. ఇలా వేయించిన వాటిని ఎండబెట్టి ఇప్పుడు ఈ గరం మసాలా చేస్తున్నానండి నేను. ఇది కూడా ఆరు నెలల వరకు మనం బయట పెట్టినా కూడా ఎలాంటి పురుగు అలాంటివి పట్టవండి. ఇలా వేసిన తర్వాత ఇట్లా అయిపోయింది. ఈ పౌడర్ని మనం స్టోర్ చేసుకోవటమేనండి. దీనిలో వెల్లుల్లి అవసరం లేదు. మనం అంటే అల్లం వెల్లుల్లిలో వేస్తాం కదా పేస్ట్లో. ఇప్పుడు ఇలా అయిన తర్వాత దీన్ని ఒక బౌల్లో ఒక ఫైవ్ మినిట్స్ చల్లార్చి స్టోర్ చేసుకోవటమేనండి. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఎలాంటి కల్తీ ఉండదు. అదే బయటకు ఉంటే కనుక కల్తీలు ఉంటాయి కదండి. ఈ గరం మసాలా పౌడర్లో కూడా కల్తీ కలుపుతారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బయట చాలా న్యూస్లో చూస్తున్నాం కదా. మనం ఇంట్లో చేసి పెట్టుకుంటే ఇలా ఫ్రెష్గా ఉంటుందండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ అయిపోయిందండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే గరం మసాలా తయారీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.